కాకినాడ పోర్టులో పౌర సరఫరాల శాఖ పట్టుకున్న అక్రమ బియ్యాన్ని, వాటిని తరలిస్తున్న షిప్ ను పౌర సరఫరాల శాఖ మంత్రి గారితో కలిసి పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఈ కార్యక్రమంలో జిల్లా collector, Kakinada city MLA Shri Kondababu, civil supplies corporation chairman Thota Sudheer, port authority సభ్యులు పాల్గొన్నారు.
Can come కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి.
లేదు సార్, అంటే వీళ్ళు రావాలన్నా షోర్కి they have to come through that only sir.
నో,
ఎవరైనా సరే మా చెక్ పాయింట్ నుంచి, మనం ఇప్పుడు ఎక్కడైతే వచ్చామో సార్, అక్కడి నుంచే సార్.
ఎక్కడి నుంచి రావాలి?
బోట్ లేదని ఎలా
అసలు అలాగే నేను ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
Coast guard కానీ మన security port
Bunch of terrorist can come, RDX can be imported, lot of explosives can be imported, and we have ONGC ఉన్నాయి.
sea side
You know how dangerous game this is? I mean, it can unfold.
coast guard, marine police కూడా they continuously monitor sir.
Now, what is the purpose of marine police? Purpose of marine police, మీరు అందరూ ఉంటే, is it state marine police?
Yes sir, state marine police and coast guard కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్. మొత్తం
జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తారు? డాక్ చేస్తారు మొత్తం ఫుడ్ అంతా మన బ్యాగ్స్.
పెట్రోలింగ్ వాటర్ వరకు.
షిప్లో ఉందో చూడలేరు మీరు.
షిప్లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్. రైస్ వెళ్తుందా లేదా కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు.
ఇదా
కార్గో ఉంటుంది, కస్టమ్స్ చేస్తారు.
కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా. There is a possibility కదా. అంటే ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించిన పోర్ట్ ఇది
కార్గో కంప్లీట్ కస్టమ్స్.
కాదు. ఒక్కసారి ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈరోజు రైస్ ఉంటుంది, రేపు పొద్దున వెపన్స్ ఉంటాయి, ఆ తర్వాత ఆర్డీఎక్స్, ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. There is every possibility. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed. That's what I feel. Ship అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి. దాన్ని ఒక దాదాపు 6 కంపార్ట్మెంట్స్లో, దాన్ని ఏమంటుందండి, 6 కంపార్ట్మెంట్స్, 3 కంపార్ట్మెంట్స్ ఇది ఉంది.
కంపార్ట్మెంట్స్.
దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నారు నన్ను. ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా, అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుందో మీ అందరికీ అర్థం.